తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మహబూబ్ నగర్ ముద్దుబిడ్డ మన రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మహబూబ్ నగర్ నియోజకవర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా కలిసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇవాళ ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా వందకు పైన యూనిట్లు రక్తదానం చేయాలనేటువంటి కృతనిశ్చయంతో మా పార్టీ శ్రేణులు ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు సీనియర్ నాయకులు పిసిసి కార్యదర్శి గారు సురేందర్ రెడ్డి గారు, మరియు సీనియర్ నాయకులు ఎన్పి వెంకటేష్ గారు, గ్రంథాలయ చైర్మన్, ఎస్సీసీఎల్ నాయకులు, బీసీసీఎల్ నాయకులు అందరూ కూడా ఇవాళ చాలా సంతోషంగా పాల్గొనడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నా, ఈ సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు జన్మనిచ్చారు, కానీ ఆయన తెలంగాణకు మరో జన్మనిచ్చిండు. ఎన్నో ఆశలతో సాధించుకున్నటువంటి తెలంగాణను అసలు సిసలైన పరిపాలన అందిస్తూ, ప్రజాపాలన అందిస్తూ, ప్రజలకు నిజంగా తెలంగాణ నిజమైన తెలంగాణ ఫలితాలను అందిస్తున్నటువంటి నాయకులు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు. కనుక ఈరోజు వారి బర్త్డేను రాష్ట్రం మొత్తంలో కూడా చాలా పెద్ద మొత్తంలో జరుపుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా మేము కూడా జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా వారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఇవ్వాలని, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మా అందరి తరఫున, ఈ మహబూబ్నగర్ జిల్లా తరఫున కూడా భగవంతుని వేడుకుంటూ మరొకసారి మన ముఖ్యమంత్రి
యనమల రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మొట్టమొదటగా పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ అన్న గారికి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల తరపున, పాలమూరు కాంగ్రెస్ కుటుంబ సభ్యుల తరపున మనస్ఫూర్తిగా అందరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎప్పుడూ కూడా పాలమూరు అంటే ఒక కార్మికుల జిల్లా, ఒక లేబర్ జిల్లా, కష్టపడే తత్వం ఉన్న జిల్లా కానీ నాయకత్వం ఉన్న జిల్లాగా ఎప్పుడు పాలమూరును గుర్తించలేదు తెలంగాణలో. కానీ ఆ చరిత్రను తిరగరాసి అనతి కాలంలోనే ఒక జెడ్పీసీటీసీ స్థాయి నుంచి ఒక ముఖ్యమంత్రి స్థాయి వరకు తలదన్నే నాయకులకు కూడా సమవుజ్జిగా నిలబడి ఆ సీఎం కుర్చీలో కూర్చున్న వాడికి కూడా ప్రజల మన్ననలు, ప్రజల మద్దతు పొందుకుంటూ అందరి మధ్యలో పాలమూరును తల ఎత్తుకొని చూసే విధంగా, అంటే మీ జిల్లా ఏ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా మా జిల్లా మా జిల్లా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి జిల్లా మా జిల్లా అని చెప్పుకునేటట్లు, గర్వంగా చెప్పుకునేటట్లు, ఏదో ఇరిసి మేము లేబర్ జిల్లా కాదు, కార్మికుల జిల్లా కాదు, కష్టపడి పదేళ్ల కాలంలోనే ముఖ్యమంత్రి సీటుని కైవసం చేసుకొని మన జిల్లాకు పేరు తీసుకొచ్చినటువంటి నాయకుడు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఏ విధమైన సపోర్ట్ లేకుండా ఒక జెడ్పీటీసీ నుంచి జెడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా ఈ రకంగా ఆయన యొక్క జీవితాన్ని చూసి ఇప్పుడున్నటువంటి అప్కమింగ్ లీడర్స్ అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో అడుగులు వేసుకుంటా ఉన్నత స్థానానికి పోయడానికి పాలమూరుకు ఒక దిక్సూచిలాగా పనిచేస్తున్నటువంటి నాయకుడు యెన్నం శ్రీనివాస్ మన రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మనం కూడా రాబో కాలంలో ఆయన నాయకత్వాన్ని చూసి ఎంతోమంది యువకులు నేర్చుకోవాలి, మనం ఎట్లా ఎదగాలని నేర్చుకోవాలి, ఎట్లా గుంజాలని కాకుండా ఎట్లా ఎదగాలని నేర్చుకోవాలని కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనస్ఫూర్తిగా బలపరుస్తూ రాబో కాలంలో కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన జిల్లా నుంచి కొనసాగాలని చెప్పి మా పాలమూరు జిల్లా మద్దతు ఎప్పుడైనా కంటిన్యూగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రక్తదానానికి విచ్చేయడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మన మహబూబ్ నగర్ ఆశాజ్యోతి, మొత్తం తెలంగాణ యావత్ ప్రజలకు కూడా ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై పాటుపడుతున్న మన రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఘనంగా కాంగ్రెస్ శ్రేణులతో కేక్ కట్ చేసి అదేవిధంగా పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ప్రారంభించబోతా ఉన్నాం. చాలా సంతోషకరమైన విషయం. చాలా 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 సంవత్సరాల తర్వాత మన ఉమ్మడి మహబూబ్ నగర్ బిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికై గత రెండు సంవత్సరాల నుంచి ప్రజాపాలన ఏ విధంగా ఉంటుంది అనే రీతిలో మన ప్రజలకు చూయిస్తూ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం తెచ్చి ప్రజలకు బడుగు బలహీన వర్గాల వాళ్లకు మేము మేలు చేస్తాను మా రాహుల్ గాంధీ గారు చెప్పారు, నేను ఇంప్లిమెంట్ చేసి బడుగు బలహీన వర్గాల వాళ్ళకు మేలు చేస్తాను అనే ఒక మంచి ఉద్దేశంతో అతడు పాలన చేస్తూ ఉన్నాడు. అలాంటి నాయకుడు మన రాష్ట్రానికి దొరకడం అనేది నిజంగా చాలా గర్వకారణం. ఎస్పెషల్లీ మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు కానివ్వండి, గర్వపడ్డ సందర్భం. ఇలాంటి వ్యక్తులు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా ఉంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళ అభ్యున్నతికి చాలా తోడ్పడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి తరఫున, అదేవిధంగా కార్యకర్తల మహబూబ్ నగర్ నియోజకవర్గ కార్యకర్తల తరఫున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా యావత్ జిల్లా ఉమ్మడి జిల్లా ప్రజల తరఫున మేమందరం కూడా ఈరోజు యనుమల రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.